అందరికీ నమస్కారం అండి. ఈ జబర్దస్త్ కమెడియన్ ఉన్నాడు కదా కిర్రాక్ ఆర్పి గాడు, ఈ కిర్రాక్ ఆర్పి గాడు చేస్తున్న విమర్శలు ఏంటివో వైఎస్ఆర్సీపీ నాయకుల మీద, అలాగనే నాయకుల భార్యల మీద వీడు చేస్తున్న వెధవ కామెంట్ ఏంటో చిన్న బయట ఉంది, ఆ బయట చూపిస్తాను. చూసిన తర్వాత నా యొక్క ఒపీనియన్ చెప్తా ఈ ఎదవ మీద.
మీరు కూడా చాలా పద్ధతిగా మాట్లాడారు. టార్గెట్ మీకు ముందు నేను చెప్తాను, టార్గెట్ their policies. వాళ్ళ ఫ్యామిలీస్ అసలు టచ్ చేయకండి ప్లీజ్. వ్యక్తిగతంగా వాళ్ళు అనకండి.
ఈ వైఎస్ఆర్సీపీలో నాయకులు ఎలా ఉన్నారో వాళ్ళ వైఫులు కూడా అలానే ఉన్నారు సార్. రామకృష్ణ గారు, నిజంగా చెప్తున్నాను నేను.
అవును,
ఎవరైతే ఉన్నారో నాకు అర్థం కాంది, వాళ్ళ సతీమణులు, అర్ధాంగులు, భార్యామణులు కూడా అలానే తయారైనారు. అటు చూడండి, వల్లభనేని వంశీ వాళ్ళ వైఫ్ అలానే ఉంది, పోసాని కృష్ణమురళి గారి వైఫ్ అలానే ఉంది, జగన్మోహన్ రెడ్డి వైఫ్ అలానే.
చూశారు కదా, ఇటువంటి కామెంట్ చేస్తున్న ఈ ఎదవని ఏమనాలి? వైఎస్ఆర్సీపీ పార్టీ గతంలో చేసిన ప్రధానమైన తప్పు ఏంటి అంటే, ఇటువంటి చెత్త వెధవలు ఎవరైతే ఉన్నారో వీడు కావచ్చు, ఇంకొక సీమ పందిగాడు కావచ్చు, ఇటువంటి ఛానల్స్ కొన్ని ఉన్నాయి. ఆ గౌరవమైన స్పీకర్ పదవి స్వీకరించిన వ్యక్తి గతంలో ఏం మాట్లాడారు మహిళలను ఉద్దేశించి అని అంటే, ఈ మహిళా వాలంటీర్లకు సంబంధించి మిమ్మల్ని పాముకుంటానే అని ఎంత నీచాతి నీచంగా మాట్లాడాడో. లేదు పట్టాభిని తీసుకున్నా చాలా మంది ఉన్నారు ఇటువంటి వాళ్ళు. ఇంకొకరైతే ఒరే జగన్ అరే జగన్ అని మాట్లాడే విధానం కావచ్చు, ఎంత వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడుతూ వచ్చారో. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన అతి పెద్ద తప్పు ఏంది అంటే, ఇటువంటి చెత్త ఎదవల్ని, ఇటువంటి సీమ పందుల్ని గాలి కొదిలేసి అరెస్టు చేయకపోవడమే, వీళ్ళ నోరు కట్టడి చేయకపోవడమే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన ప్రధానమైన తప్పు అని నేను అంటాను. వీడు మాట్లాడుతున్నాడు ఆడవాళ్ళని ఉద్దేశిస్తూ, వీడు ఎటువంటి మాటలు మాట్లాడుతున్నారో మీరందరూ వింటూనే ఉన్నారు కదా. రోజా గారి కొవ్వుతో ఇంకా తిరుపతి లడ్డు తయారు చేసి ఉండాలి అని రోజా గారి గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడడము. ఈ రోజు వీడు తెర మీదకి వచ్చేసేసి పోసాని కృష్ణమురళి గారి అరెస్ట్ను ఉద్దేశించుకుంటూ వైసీపీ నాయకులు అలాగనే ఉన్నారంట, ఇకపోతే వాళ్ళ వైఫులు కూడా అలాగనే ఉన్నారంట. ఏరా కడుపుకు అన్నం తింటున్నావా లేకపోతే మంది పెంటనేమైనా తింటున్నావా? వైఎస్ భారతమ్మ గారు జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుదండగా ఉన్నారు కాబట్టి ఒక ముఖ్యమంత్రిగా, ఒక వ్యాపారవేత్తగా, అలాగనే అలుపెరగని పోరాట యోధుడుగా సమాజానికి ఏ విధంగా పరిచయం చేశారో ప్రజలందరికీ తెలుసు. వల్లభనేని వంశీ గారు ఒక గుడ్ లీడర్గా ఆయన ఎదుగుదలకు ఆయన భార్య పాత్ర ఎంతో అది కూడా ప్రజలందరికీ తెలుసు. నీలాంటి చెత్త ఎదవులు, కొన్ని సీమ పందులు, కొన్ని తోడేండ్లు మనుషుల రూపంలో ఉన్న కొన్ని మృగాలు ఆడవాళ్ళని వెంటపడి వెంటపడి వేధిస్తూ క్యారెక్టర్ అసాసినేట్ చేస్తుంటే లెక్క చేయకుండా ఎన్ని అప్ అండ్ డౌన్స్ చూసి మహిళా రాజకీయ నాయకురాలిగా అలాగనే ఒక మంత్రిగా రోజా గారు ఏ స్థాయికి ఎదిగారో ఆమెను కూడా ఒక స్ఫూర్తిగా తీసుకోవచ్చు. ఇంకా పోసాని కృష్ణమురళి గారి గురించి చెప్తావా? ఒక మంచి రైటర్గా, ఒక దర్శకుడుగా, ఒక నటుడుగా ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి ఎదిగారో ఆ ఎదుగుదలకు కారణమైన ఒక స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆయన భార్య గారు, ఆమె కారణము అని చెప్పి ఆయన చాలా సందర్భాల్లో కూడా చెప్పడము మనందరూ చూసాం. అంటే నువ్వు ఎవరినెవరినైతే ఇప్పుడు టార్గెట్ చేస్తున్నావో వాళ్ళ వైఫ్లందరూ కూడా వాళ్ళ భర్తలని ఒక ఉన్నతమైన స్థాయిలో చూసుకున్నారు. అర్థమవుతుందా? అంటే గింటే నీలాంటి సీమ పందుల్ని, నీలాంటి చెత్త ఎదవల్ని అడగాలనిపిస్తుంది. ముందు నీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ గురించి చూసుకోరా. ఎందుకంటే నీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ సపోర్ట్ తీసుకొనే నువ్వు ఈ రోజు కబడ్డీ ఎందుకు స్కిట్లు చేసి ఈ రోజు నువ్వు రాజకీయాల్లోకి వచ్చి కడుపుకు పెంట తింటూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు ఈ యొక్క స్టూడియోల్లో. అంటే ఒక స్టూడియోకి సంబంధించిన అతను ఉంటాడు కదా, మరి అతని వైఫ్ మరి ఎలాంటిదో నాకైతే తెలీదు. నువ్వు మాట్లాడుతున్నంతసేపు ఒక యాంకరు వేషధారి ఉన్నాడు కదా, వేషధారి అంట. ఎందుకంటే స్త్రీల మీదన ఇటువంటి కామెంట్స్ చేస్తున్నప్పుడు కించకుండా అక్కడ కూర్చున్న వాడు ఎంజాయ్ చేస్తున్నాడు అని అంటే మరి వాళ్ళ భార్య మరి ఎలాంటిదో, మీ భార్యలు మీ తల్లులు ఎటువంటి పాత్ర పోషిస్తే ఇక ఇటువంటి పబ్లిక్ స్టేజ్ల మీద కూర్చొని ఇటువంటి దరిద్రాన్ని, ఇటువంటి కంపును నోట్లోకి వేసుకొని మీరు మాట్లాడుతున్నారు అని అంటే టార్గెట్ చేయాల్సింది మరి మీ ఇంట్లో మహిళల్ని కదా. వాళ్ళు సరిగా ఉంటే, వాళ్ళు మిమ్మల్ని ముడ్డి మీద నాలుగు తంతు ఉంటే ఆడవాళ్ళని ఈ విధంగా మాట్లాడకూడదు అని చెప్పి వాళ్ళు కనీసం మీలాంటి దరిద్రులకు బుద్ధి చెప్పితే ఈరోజు మీరు ఇటువంటి కామెంట్స్ చేయరు కదా. మీడియా ముందుకు వచ్చి ఇష్టం వచ్చినట్లు ఇష్టం వచ్చినట్లు కామెంట్ చేస్తున్నావు అంటే ఈరోజు పోనీ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, లేదు వల్లభనేని వంశీ గారిని కానీ, పోసాని కృష్ణమురళి గారిని కానీ ఏ విషయంలో అరెస్ట్ చేస్తున్నారు? ఏ దేశద్రోహం కేసులో అరెస్ట్ చేస్తున్నారా? లేకపోతే వాళ్ళు ఏమైనా క్రిమినల్స్ అరెస్ట్ చేస్తున్నారా? కాదే. నంది అవార్డు వద్దన్నారని పోసాని కృష్ణమురళి గారిని, అలాగనే వల్లభనేని వంశీ గారిని అయితే ఏం జరిగింది, ఎందుకు కేసు పెట్టారు అనేసి ఇక ప్రపంచమంతా తెలుసు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పాల్సిన అవసరమే లేదంట నేను.
లేదు, ప్రతిదీ కూడా రాజకీయ కోణంలోనే ఇంకా అరెస్ట్ జరిగింది అని చెప్పి ఇటువంటి పిచ్చి కుక్కలకు సీమ పందులకు తెలియకపోయినా మనసున్న మహారాజులు ప్రజలకు చాలా తెలుసు నిజాలు. ఈరోజు వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేశారని చెప్పి ఆమె మీడియా ముందుకు వస్తే వాళ్ళ భార్య, లేదు పోసాని కృష్ణమురళి గారిని అరెస్ట్ చేసినారని చెప్పి వాళ్ళ భార్య మీడియా ముందుకు వస్తే, లేదు గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినారు అని చెప్పి భారతమ్మ గారు బయటకు వస్తే, భర్తల కోసమే కదరా వచ్చారు, న్యాయ పోరాటమే కదా చేస్తున్నారు వాళ్ళు సమాజంలో. ఇంకా భర్తల గురించి న్యాయ పోరాటం చేయక భార్య ఎవరి గురించి చేయాలరా? గతంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే భువనేశ్వరి గారు వచ్చి మాట్లాడలేదా రోడ్డు మీదకి? మరి రోడ్డు మీదకి వచ్చి మాట్లాడారని, మీడియాతో మాట్లాడారు అని చెప్పి, మీటింగులు పెట్టి మాట్లాడారు అని చెప్పి భువనేశ్వర్ గారి క్యారెక్టర్ ని మరి తప్పు పట్టడానికి ఉందా? మరి వీళ్ళ క్యారెక్టర్ ని తప్పు పడుతున్నావు కదా, మరి భువనేశ్వర్ గారి క్యారెక్టర్ కూడా అదే అని అందామా? లేదు బ్రహ్మణి గారి క్యారెక్టర్ అదే అందామా? తప్పు కదరా ఆడవాళ్ళని టార్గెట్ చేసుకుంటూ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడము. బయట ఆడవాళ్ళని అనే ముందు ఫస్ట్ నీ ఇంట్లో ఆడవాళ్ళ పరిస్థితి ఏందో చూసుకోరా చెత్త వెదవా. ఈరోజు వంటింటికే పరిమితం కాకుండా అన్ని రంగాల్లో కూడా స్త్రీ అధిగమిస్తూ పోతుంది అని అంటే గనక మీలాంటి చెత్త ఎదవలను తొక్కి, అలాగే మీలాంటి సీమ పందులు నెత్తిన అడుగు పెట్టే పాతాళానికి తొక్కుతూనే స్త్రీ ఆ స్థాయికి ఎదుగుతుంది అని అంటే అప్రిషియేట్ చేయాలరా మనసున్న మహారాజులు. నీలాంటి చెత్త ఎదవలు, నీలాంటి తోడేండ్లు, నీలాంటి సీమ పందులు ఎవరైతే ఉన్నారో అన్యాయాన్ని ఎంతసేపు కూడా భూమాత భరించదు. భూమాత కూడా ఒక స్త్రీనే కాబట్టి మీలాంటి పాపిష్టి ఎదవల్ని భరించదు భూతల్లి కూడా. ఆమె చూస్తూ ఊరుకోదు, కాస్త టైం పడుతుంది అంతే. ప్రకృతి తల్లైనా భూమాతైనా మీలాంటి చెత్త ఎదవలను ఖచ్చితంగా విడిచిపెట్టదు, కాస్త టైం అంతే. తర్వాత ఆ ఆగ్రహానికి ఏ విధంగా గురవుతారో, మరి ఆ రిజల్ట్ ఏ విధంగా ఉంటుందో ఖచ్చితంగా కాలము ప్రతి దానికి కూడా సమాధానం చెప్తుంది. ఇటువంటి తోడేండ్లకు, ఇటువంటి చెత్త ఎదవలకు, ఇటువంటి పిచ్చి కుక్కలకు, లేకపోతే ఇటువంటి సీమ పందులకు భయపడి వెనక్కి తిరగాల్సిన అవసరం లేదు ఎవరు కూడా. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్క కార్యకర్త దగ్గర నుంచి నాయకుడి వరకు కూడా మెంటల్ గా ఫిక్స్ అయిపోయాం. అరెస్ట్ అయితే జరుగుతుంది, చేస్తారు, అంతకంటే ఏం చేయగలుగుతారు మీరు?
ఆల్రెడీ ఇక్కడ ఫిక్స్ అయిపోయి ఉంటే మరి తర్వాత రాజకీయాలు ఎవరికీ శాశ్వతం కాదు, అర్థమవుతుందా? ఈరోజు మీరు చూపించిన దారి ఏదైతే ఉందో ఆ దారిలో వెళ్ళడం మాకు రేపు ఈజీ కావచ్చు. నైతికంగా మీ పతనాన్ని మీరుగా కోరుకుంటున్నారు ప్రజా కోర్టులో, ఇది మాత్రము మర్చిపోవద్దు. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీదన మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks a lot.